నా పేరు పాముల సురేష్ కుమార్ అండి. నేను శ్రీ గుండుబోలు సూర్యారావు గారి మనవణ్ణి. మా తాతగారు శ్రీ గుండుబోలు సూర్యారావు గారు 1920లో సంవత్సరంలో ఈ కామెర్ల మందు అనే దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా సూర్యారావు గారు 1984లో మరణించారు. మా తాతయ్య గారి తదనంతరం మా మేనమామలైన శ్రీ గుండుబోగుల నాగకాపు గారు, అలాగే రెండో మేనమామ గుండుబోలు స్వామినాయుడు గారు, ఆ పరంపరని మా తల్లి గారైన వీర్రాజమ్మ గారు, అలాగే మా మేనమామ గారు అబ్బాయిలు, మేమంతా కూడా వారి మరణానంతరం మేము ఆ పరంపరని కొనసాగిస్తూ ఉన్నాం. గత 100 సంవత్సరాల పై మాటే ఈ కామెర్ల మందు ఇది దేశ విదేశాల్లో కాకుండా ఈ రాష్ట్రంలో మొత్తం అందరికీ కూడా, ఈ పక్క రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది ప్రతి ఆదివారం కూడా ఈ కామెర్ల మందు కోసం ఈ గ్రామానికి ఇచ్చేస్తూ ఉంటారు. ఈ గ్రామం ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్న అన్ని గ్రామాల్లో కంటే వెల్ల కూడా ఒక గ్రామం, అలాంటి గ్రామమే. కానీ ఈ గ్రామానికి ఇంత పేరు ప్రఖ్యాతి వచ్చిందంటే ఈ వెల్ల మందు కారణంగా అని చెప్పేసి ఈ గ్రామానికి ఇంత పేరు తీసుకొచ్చిన మా తాతయ్య గారి గురించి, ఈ గ్రామాన్ని గురించి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇది మూడో తరం. ఇది ఏ లాభాపేక్ష లేకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో, మానవ సేవయే మాధవ సేవ అనే ఉద్దేశంతో మా తాతయ్య గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇది ప్రతి పేదవాడికి కూడా మందు అందుబాటులో ఉండాలి, వైద్యం వ్యాపారం కాకూడదు, వైద్యం సేవ మార్గంతో చేయాలనే ఉద్దేశంతో మా తాతయ్య గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇది పూర్తిగా వనమూలికలతోటి ఆకుపచ్చతో సంబంధించిన వైద్యం. ఇది దీంట్లో ఏ విధమైన కెమికల్స్ ఉండవు కాబట్టి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కామర్లు ఏ స్థాయిలో ఉన్నా, కామర్లు ఎంత ముదిరిపోయినా, ఎన్నో ఆసుపత్రుల్లోనూ ఎన్నో చోట్ల ఎన్నో మందులు వాడుకుని చివరికి ఫైనల్గా వచ్చేది వెల్ల ఒక్కటే. వెల్లలో ఇప్పటి వరకు చరిత్రలో వెల్ల గ్రామం వచ్చి మందు తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా తగ్గలేదనే పేరు మాకు ఇప్పటి వరకు లేదు. 100% క్యూర్ అవుద్ది. ఇది ఎటువంటి డబ్బు తీసుకునే మందు కాదు, ఇది పూర్తిగా ఆకుపసరతో చేసుకుంటాం. అలాగే ప్రతి ఆదివారం ఇక్కడికి ఎన్నో వేల మంది రోగులు ఇక్కడికి వచ్చి స్వస్థత పొంది వెళ్తూ ఉంటారు. ఇక్కడికి ఆర్టీసీ వారు కూడా స్పెషల్ బస్సులు, వెల్ల స్పెషల్ బస్సులు నడుపుతూ ఉంటారు. ఆదివారం నాడు ప్రతి ఆదివారం ఇక్కడికి వెల్ల స్పెషల్ బస్సులు రావడం, దాంట్లో రోగులు రావడం, మందు తీసుకోవడం, అదే బస్సులో మళ్ళీ తిరిగి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
ఈ కార్యక్రమాన్ని మా తాతయ్య గారు మాకు ఇచ్చిన ఆశయాన్ని మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాం. మాకు ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం.
సార్ అంటే జనరల్
ఇది 100% క్యూర్ అవుద్దండి. కామెర్లకి ఇది లివర్ మీద వచ్చే కాలేయ వ్యాధులు అన్నిటికి కూడా కామెర్లకి ఆయుర్వేదం సంబంధించి ఇది వనమూలికలతో చేసి ప్రకృతి వైద్యం కాబట్టి ఇది 100% క్యూర్ అవుద్ది. ఎన్నో చోట్ల మందులు వాడి తగ్గలేదు అనుకుని చివరి స్టేజ్లో వెళ్ళిపోండి మీరు, మా చేతుల్లో మాకు అవదని చెప్పేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడికి వచ్చి అంబులెన్స్లు వస్తారు. చాలామంది నాటు వైద్యం చేయించుకుని, చేతి మీద కాలు చేయించుకుని, రకరకాల వైద్యాలు చేయించుకుని చివరికి వచ్చేది వెల్ల మాత్రమే. వెల్ల గ్రామంలోనే 100% తగ్గుతుంది. మాకు తగ్గలేదనే సందర్భం వరకు రాలేదు. మేము ఏదో డబ్బు కోసమో లేకపోతే పబ్లిసిటీ కోసం చేసుకునే వైద్యం కాదు ఇది. ఇది ఒక సేవ మార్గంతో మేము చేస్తూ ఉన్నాం.
ఒకవేళ వ్యాధి ముదిరిపోయినా సరే ఒకవేళ వచ్చినట్టయితే పరిస్థితి ఏంటి?
ఎంత ముదిరినా కానీ ఇక్కడికి వచ్చి మందు తీసుకుంటే తగ్గలేదనే సందర్భం ఇప్పుడు వరకు రాలేదండి. ఎవరైనా సరే ఎంత సీరియస్ అయినా బిలిరూబిన్ 30 పాయింట్స్ ప్లస్ ఉన్నా కానీ వారం 2 వారాల్లో బాగా సీరియస్ అయితే మూడో వారం 3 వారాల్లో పూర్తిగా ఇక్కడికి వచ్చి వ్యాధి రోగి ఎవరైతే ఉన్నారో ఆ రోగి పూర్తిగా నయమయ్యి ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది తప్ప ఇప్పటి వరకు కూడా తగ్గలేదనే దాఖలాలు ఇప్పటి వరకు లేవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే జనరల్.
తాతయ్య గారు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, ఏదైతే ఫార్ములా స్టార్ట్ చేశారో, ఏదైతే దానికి మంత్రోపదేశం చేశారో అదే ఫార్ములాని అదే పరంపరను కొనసాగిస్తున్నాం తప్ప దాంట్లో మేము చేసిన మార్పులు కానీ చేర్పులు కానీ ఏం లేవండి. తాతయ్య గారు ఇచ్చే ఆకుపసరే మేము కూడా కంటిన్యూ చేస్తున్నాం. తాతయ్య గారి దగ్గర ఎలాంటి రిజల్ట్ వచ్చిందో 100% క్యూర్ అయిందో ఇప్పుడు మా దగ్గర కూడా 100% క్యూర్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళొచ్చి మందు తీసుకుని హ్యాపీగా వెళ్ళిన సందర్భమే తప్ప ఎవరు కూడా నిరుత్సాహపడి వెళ్ళేం తగ్గలేదనే పరిస్థితి ఇప్పుడు వరకు రాలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎంత సీరియస్ అయినా రోగి చివరి స్థాయిలో స్టేజ్లో ఉన్నా కానీ ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉన్నా కానీ వెల్ల మందు మింగితే చాలు, మింగి ఆ మందు లోపలికి వెళ్ళిందంటే మందు పనిచేయడం మొదలవుతుందండి. ఇప్పుడు వరకు తగ్గలేదనే రిమార్క్ మాకు రాలేదు కాబట్టి ఇంత ప్రాధాన్యత కలిగి ఇంతమంది పెద్దలు, ఈ రాష్ట్ర మంత్రులు, దేశ మంత్రులు, అలాగే పెద్ద పెద్ద సినీ ప్రముఖులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు.
నా పేరు పాముల వీరభద్రరావు. ఇది మా తాతయ్య గారు ఆయన గుండెపోలు సూర్యారావు గారు కామెర్లకి మందుని ఎవరో స్వామీజీ గారు నువ్వు ఈ ప్రజాసేవ చెయ్యి, నువ్వైతే కరెక్ట్గా చేస్తావు అని చెప్పేసి ఈ మందు విధానం ఎలా తయారు చేయాలి ఏంటి అనేది చెప్పేసి, అంటే మా చిన్నతనంలో ఆయన చెప్పిన మాటలు మాట అండి. ఈ వైద్యాన్ని ఎలా చెయ్యాలి ఏంటి అనేది ఒక అంకిత భావంతో, ఒక సేవా దృక్పథంతో ఈ మందుని కొనసాగించాలి అనే ఒక నమ్మకం ఆయన మీద ఉంచుకుని మా తాతయ్య గారి మీద ఈ వైద్యాన్ని చేసే విధానాన్ని కూడా ఆయన చెప్పడం, ఆయన ఎంత కష్టమైనా కూడా వెల్లలో ఈ మందు అనేది ఆయన ముందుగా 1920 నుంచి స్టార్ట్ చేశారండి. ఈ 1920లో మొదలుపెట్టి ఆ 84 వరకు లక్షలాది మందికి ప్రాణదానం చేస్తూ ఎంతమంది వచ్చినా కూడా వెల్ల వెళ్ళాము తగ్గలేదు అనిపించుకునే పరిస్థితి రాలేదు. ఆయన నిస్వార్థమైన సేవకుడు. ఆయన డబ్బే ఆశించి డబ్బే సంపాదించాలనుకుంటుంటే మా తాతయ్య గారి రోజుల్లో చెప్పేవారు. అప్పుడు ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఈ పిల్లలు లేని వాళ్ళు, ఆస్తులు ఎక్కువైపోయిన వాళ్ళు, ఏమండి మాకు ఇది తగ్గింది కాబట్టి మీకు బహుమతిగా ఈ ఎకరాలు రాస్తాం, ఈ లక్షలు ఇస్తామని చెప్పి రోజులు కూడా ఉండి అటండి. ఉంటే ఆయన ఏం చెప్పేవారంటే, నేను రామభక్తుడిని, నాకు ఒక ఋషి చెప్పాడు, చెప్పిన మాటను నేను తూచా తప్పకుండా నేను మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఈ మందుని నేను ఈ వైద్యాన్ని కొనసాగిస్తున్నాను నేను. అందుకాబట్టి నన్ను డబ్బాసులో లాగొద్దు, నేను ఏదో పెట్టుకున్నానో ప్రిన్సిపల్ అలాగే నన్ను ముందుకు వెళ్ళనియండి. మీరు ఎక్కువ మరీ బలవంతం చేశారంటే ఈ వైద్యం చేస్తాం మానేస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదో అలాగే ఎస్కేప్ అవ్వాలన్న ఉద్దేశంతో, అంటే మరీ బలవంతం చేసిన వాళ్ళ దగ్గర చెప్పే మాటలు మాట అండి అని చెప్పడం జరిగేది. ఇది కొంతమంది ఆయన ఒక విధంగా చెప్పాలంటే అది భగవంతుడు అంశతోనే పుట్టాడు అనుకోవచ్చు. ఎందుకంటే అండి, భగవంతుడు డైరెక్ట్గా వచ్చి అందరికీ కూడా ఏమీ చేయలేరు. అది భగవంతుడే తాతయ్య గారి రూపంలో వచ్చాడని అనుకోవాలి. ఎందుకంటే అండి, సైన్స్ ఎంత డెవలప్ అయిపోయింది, సైన్స్ ఎంత డెవలప్ అయిపోయింది ఈ రోజుల్లో కూడా ఈ మందుకి మూడో తరం వచ్చినా కూడా 105 సంవత్సరాలు అయినా కూడా అదే ఇంతకుముందు తాతయ్య గారి టైంలో ఎలాగొచ్చారో అలాగే వస్తున్నారో, అదే పాలసీలో మేము అందిస్తున్నాం, అలాగే తగ్గుతున్నది. ఇప్పుడు సైన్స్ ఎంతో డెవలప్ అయిపోయింది. సైన్స్ చంద్రమండలంలో ర్యాకెట్లు పంపిస్తున్నారు, స్కానింగ్లు వచ్చేసినాయి. కానీ ఇప్పుడు కామిలకి లివర్కి ఇప్పుడు సరైన మందు కనిపెట్టలేకపోయారని చెప్పుకోవాలి. వెల్ల మందు, అందుకనే వెల్ల మందుకు ప్రాచుర్యం ఎంతలా వచ్చిందండి. దేశ దేశాల నుంచి, మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే ఇతర రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, తమిళనాడు అంత దూరాల నుంచి కూడా వస్తారు. మన రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వచ్చి ఈ వైద్యాన్ని పొంది సో అందరూ కూడా ఆరోగ్యవంతులయ్యి మా వెళ్ళొచ్చాం మాకు తగ్గిపోయిందని చెప్పేసి పక్క పేషెంట్లు కూడా ఈ ఎలాంటి డిసీజ్ వచ్చిన వాళ్ళకి మీ ఎల్లెల్లో మాకు తగ్గింది, మీరు అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పడం జరుగుతుంది. ఆ ప్రకారంగానే వస్తుంది. ఇది ఈవేళ నుంచి వచ్చేది కాదు. ఒక ప్రోడక్ట్ వచ్చిందంటే దానికి పబ్లిసిటీ నిమిత్తం బోలంత మంది ఖర్చు పెడుతుంటారు, బోళ్ళు ఖర్చు పెడతారు. కానీ మా తాతయ్య గారికి మౌత్ క్యాన్వాసింగే ఈ వారం వచ్చిన వాళ్ళు ఒక 1000 మంది వచ్చారు. మళ్ళీ వారానికి ఈ 1000 మంది కలిపి 10,000 మందికి చెప్పడం, 10,000 మంది కలిపి 1,00,000 మందికి చెప్పడం, అలాగే మొత్తం మన రాష్ట్రం దాటేసి ఇతర దేశాల్లో కూడా వెల్ల గ్రామం అనేది ఎన్నో గ్రామాల్లో ఏదో గ్రామం అండి. అలాంటిది వెల్ల గ్రామ చరిత్ర అనేది వెల్ల అనేటప్పటికి కామెర్లకి మందు ఇచ్చి ఊరే వెల్లే కాదా అనే నానుడు వచ్చేసింది. మా ఊరోళ్ళు కూడా అంటుంటారు, మా గ్రామ ప్రజలు కూడా మా మందుకి ఎంతో విధంగా ఏదో మన ఊరికి గర్వకారమైన మందు ఇది, అందుకు కాబట్టి అని చెప్పి ఎంతో కోఆపరేట్గా వాళ్ళందరూ కూడా సహకరించి ఉంటారు. వాళ్ళందరూ కూడా చెప్తుంటారు, మేము పలానా ఊరు వెళ్ళామండి, పలానా రాష్ట్రం వెళ్ళాము, మేము వెళ్ళ అని చెప్పిన వెంటనే కామెర్లకు మందు ఇస్తారు కదా, ఆ ఊరే కాదా అని మనల్ని అడిగారు. అడిగిన తర్వాత మమ్మల్ని ఎంతో గౌరవంగా చూసి వాళ్ళు పంపించడం కూడా జరిగిందని మా ఊరి గ్రామ ప్రజలు కూడా వెల్ల మందు మాది ఒక్కరిదే కాదండి, ఈ ఊరి గ్రామాన్ని అందరికీ సంబంధించిన మందు ఇది.
కానీ మేము థర్డ్ జనరేషన్ మాట అండి. మొత్తం మా కుటుంబం అంతా ఏది ఎలాగున్నా మాత్రం ఈ ఆదివారం నాడు ఒకవేళ పనులున్నా కూడా వీళ్ళంతవరకు అవన్నీ మానుకుని ఆదివారం నాడల్లా కూడా ఈ ప్రజాసేవను అనుకునేది అది తాతయ్య గారికి ఇచ్చిన మాటను మనం పాడు చేయకుండా వమ్ము చేయకుండా అతి స్వల్పమైన మెయింటెనెన్స్ దాన్ని అంటే ధన్వంతరికి ఒక నియమం ఉన్నది ఏంటంటే ఎంతో కొంత తీసుకుంటే కానీ ఈ వైద్యం అనేది ఫలించదు అన్న ఉద్దేశంతో తాతయ్య గారి టైంలో కానీలు అద్దనాలు 5 పైసలు అది తీసుకునేవారటండి. మాకు తెలిసి ఉండగా మా వయసులోకి వచ్చేటప్పటికి 20 పైసలు తీసుకునేవారు ఈ మందు ఖరీదు. ఎవరైనా పావలా ఇచ్చేవారు అనుకోండి, ఒక 5 పైసలు ఎక్కువ తీసుకుంటే పోయింది ఉన్నదే ఆయన పెట్టుకున్న శిష్టానికే ప్రిన్సిపల్కి 5 పైసలు కూడా ఎక్కువ తీసుకునేవారు కాదు. 5 పైసలు ఉంటే 5 పైసలు వెనక్కి రిటర్న్ చేసేవారు. ఒకవేళ 5 పైసలు లేకపోతే 10 పైసలు వెనక్కి ఇచ్చి పంపించేవారు ఆయన. అలా చేసుకుని వచ్చారు. మరి లాస్ట్లో 1984లో ఈ మందు ఖరీదు పావలా. ఈ తీసుకున్న డబ్బులు కూడా అండి ఈ లైన్లో వచ్చి విపరీతమైన జనం, వేలాది మంది జనం వచ్చేసి ముందు రోజు శనివారం నైట్ నుంచి వచ్చి లైన్లు కాసి ముందు ఉన్న లైన్లో ఉన్న వాళ్ళకి ప్రయారిటీగా ముందు వస్తుందని చెప్పేసి శనివారం మధ్యాహ్నం నుంచి కూడా వెల్ల గ్రామం ఒక తిరణాల కింద ఉన్నట్టు ఉండేదండి. ఇక్కడ ఆర్టీసీ వాళ్ళు 4-5 డిపోల నుంచి స్పెషల్ బస్సులు కూడా పంపిస్తుంటారు. అలాగే ఆటోల మీద వస్తుంటారు. మా తాతయ్య గారి టైంలో అయితే అండి గుర్రబండ్లు, ఎడ్ల బండ్లు, సైకిళ్ళ మీద విపరీతమైన జనం వచ్చి ఇక్కడ ఎన్ని వంద వేసుకునండి తగ్గించుకుని వెళ్ళేవారు. వెల్ల వెళ్తున్నామంటే కామెర్లు మనకు పూర్తిగా తగ్గిపోద్దని ఒక నమ్మకం, భరోసా. అంత ప్రాచుర్యం సంతరించుకున్నది కాబట్టి అండి ఈ వెల్ల మందు కోసం ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, కొన్ని లక్షల దాటేసి కోట్లలోకి వెళ్ళిపోయిందంటే కూడా ఈ వైద్యం అనేది అతిశయోక్తి ఏం కాదండి. ఒక మనిషి బతికించే అవకాశం ఒక డాక్టర్కే వస్తుంది. అలాంటి వైద్యాన్ని భగవంతుడు ఆయన స్వయంగా వచ్చి చేయలేడు కాబట్టి అది నిస్వార్థంగా చేసి వ్యక్తి మా తాతయ్య గారని నమ్మి ఆయన భగవంతుడు ఆయన తాతయ్య గారికి వైద్యాన్ని అప్పచెప్పాడనే అనుకోవచ్చండి. ఎందుకంటే అండి అది భగవంతుడే అని చేసాడు అనుకున్న ఒక నిదర్శనం ఏంటంటే అది ఆదివారం నాడు ఇస్తామండి మందు. మేము ప్రతి ఆదివారం ఇస్తాం మందు. ఆదివారం ఇన్ని సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా మందు లేకుండా ఎంత కరోనా టైంలో కూడా మేము మందు ఆఫ్ చేయలేము. ఎన్ని వర్షాలు వచ్చినా, ఎన్ని ఏదన్నా ఇబ్బందులు వచ్చినా కూడా ఆదివారం అనేది మందు అనేది ఆఫ్ చేయలేదు. ఆయన ఒకటి చెప్పేవాడు ఒక మాట, అంటే భగవంతుడు నన్ను నమ్మడానికే అది ఇది అతిశయోక్తి కింద ఉంటుంది, ఇది వాస్తవం, ఇది నిజం. ఆయన ఏంటంటే ఈ ఆదివారం మందుకు వస్తారు, వచ్చిన వాళ్ళని రెండో వారం మళ్ళీ మందుకు రమ్మనేవారు ఆయన కామన్గానే. అంటే రెండో వారం కూడా వేసుకోవాల్సి వస్తుంది కొన్ని కొన్ని సివియారిటీని బట్టి. అప్పుడు ఒకసారి అనుకోకుండానే ఏదో పండగ వస్తుంటుంది, అది ఉగాదనో లేకపోతే దీపావళి అనో లేకపోతే భోగి అనో ఏదోటి. ఇలాంటి పండుగల్లోనే మా తాతయ్య గారిని అడిగేవారు, ఏమండి తాతయ్య గారు రేపు ఆదివారం మళ్ళీ పలానా పండుగ వస్తుంది కదా, ఆ రోజున వైద్యం మందు ఇస్తారా అని అడిగేవారు. ఆయన ఇస్తాను బాబు అంటే ఓ మాటతో పోయే, అలాగని వాడు కాదు. ఆదివారం నేను చనిపోతాను, నేను చనిపోయినప్పుడు కూడా మా పిల్లలు మా అబ్బాయిలు అది వైద్యాన్ని మానరు అని చెప్పి చెప్పేవారు. క్యాజువల్గా చెప్పేవాడు. ఏంటి ఇలా చెప్తున్నాడు ఈయన అని మేము చిన్నపిల్లలుగా అనుకునేవాళ్ళు. మేము అది అనుకున్నట్టుగానే అది శనివారం నైట్ ఈ ప్రాసెస్ అంతా మొదలు పెడతామండి. 12 దాటిన తర్వాత ఆదివారం గడియలు వచ్చిన తర్వాత, అంటే ధన్వంతరికి ఇష్టమైన రోజు ఆదివారం.
ఈ మంత్రానికి పట్టింపైన రోజు ఆదివారం, ఈ మంత్రానికి పట్టింపైన రోజు ఆదివారం. అందు కాబట్టి ఆ ఆదివారం నాడు శనివారం నైట్ దాటిన తర్వాత రా మెటీరియల్ అంతా తెచ్చుకుని ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. అది అంతా కూడా ఆదివారం 7 ఆ టైంకి, మా తాతయ్య గారి టైంలో అయితే 12 అయ్యేదండి. 12 గంటల కానీ మందు ఇస్తుంటే సాయంకాలం 5, 6 అయిపోయేది. అది ఆ కార్యక్రమాన్ని తాతయ్య గారు అనంతరం మేము తాతయ్య గారి టైంలో ఏంటంటే అండి, రాత్రి రోజుల్లో కుమ్మడం, రుబ్బడం, నూరడం 50-60 మంది ఉండి చేసేవారు కూలీలు అదిని. ఆ కాలక్రమేణా మేము అది తాతయ్య గారు చనిపోయిన తర్వాత ఆ తాతయ్య గారి టైంలో ఏం చేసేవారంటే ఆకులు తెచ్చుకునేవారు. ఆకులు తెచ్చుకుంటే ఒక డోసు ఇక్కడ వేసేసుకుని మిగిలిన డోసు పొట్లం కట్టుకు పట్టుకెళ్ళిపోయేవారు. ఆ కార్యక్రమాన్ని మేము ఏం చేసామంటే తాతయ్య గారు అనంతరం ఈ వచ్చిన పేషెంట్లు మాకు సలహా చెప్పారు, ఏమండి దీనికి ఒక ప్యాకింగ్ ఏర్పాటు చేయండి, మేము ఎక్కడెక్కడి నుంచో నమ్మి వెళ్ళ వస్తే మనందరికీ కూడా తగ్గిపోద్ది అని ఒక నమ్మకంతో భరోసాతో ఇక్కడికి వస్తున్నాం మేము. ఇది డూప్లికేట్ అవ్వకుండా ఈ వైద్యం తరతరాలో మీ తరతరాలో కంటిన్యూ అవ్వాలంటే, ఈ మందుని పాడవకుండా ఉండాలంటే మేము ఎక్కడెక్కడి నుంచో లక్షలు తగలేసుకుని ఎన్నో ఎన్నో వందల కిలోమీటర్ల దగ్గర నుంచి ఇక్కడికి మేము వస్తున్నాం కాబట్టి ఆ మందు పాడవకుండా ఉండాలంటే మీ మందుకు ఒక సింబల్ ఏర్పాటు చేయండి, ఒక ప్యాకింగ్ ఏర్పాటు చేయండి, దాని మీద అప్పుడు కరెక్ట్గా ఒరిజినల్ మందు మేము వేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఆ తాతయ్య గారి తోను మీ వచ్చిన పేషెంట్లు అంటే అప్పుడు మేము తాతయ్య గారి ఫోటోని ఒక ప్లాస్టిక్ కవర్ మీద ప్రింట్ చేయించి మందు పెట్టి పిన్ని చేసి ఇచ్చేవాళ్ళు. అక్కడి నుంచి అది కంటిన్యూ అవుతుందన్నమాట అండి, డూప్లికేట్ అవ్వకుండా ఉన్నాకే. ఆ రోజుని భగవంతుడు తాతయ్య గారి రూపంలో ఆయన అన్నట్టుగానే, ఆయన చెప్పేవారు కదండి, ఆయన అన్నట్టుగానే ఒక ఆదివారం నాడు శనివారం నైటు 12 దాటిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది. శనివారం నైట్ పేషెంట్లు అందరూ చాలామంది వచ్చేసారు. తెల్లవారుజామున 4 ఆ టయానికి ఉన్నట్టుండి గురక కింద వచ్చి మా అందరి చేతుల్లోనే కాలం చేశారు ఆయన తాతయ్య గారు. ఈ లోపల వచ్చిన పేషెంట్లు అయ్యో తాతయ్య గారు చనిపోరు, మందు ఎవరంట మందు ఎవరంట ఎవరేమో అని వాళ్ళ ఆతృత తాలదండి పాపం. అప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ మేము తాతయ్య గారు ముందే చెప్పారు కదండి ఆదివారం చనిపోతానని. అప్పుడు మేము బయటికి మా మామయ్యలు అదే బయటికి వెళ్ళి అనౌన్స్మెంటు, అదే తాతయ్య గారు చెప్పేవారు ముందే ఆదివారం నేను చనిపోతానని, అందుకు కాబట్టి అది మేము కంటిన్యూ చేసేస్తాం అని చెప్పేసి అది చెప్పడం అండి. ఆ 12 గంటలకు ఇచ్చేవారు కాబట్టి ఈ లోపల ఆ క్రిమేషన్ కార్యక్రమం పూర్తి చేసుకు వచ్చేసండి. యథావిధిగా 12 గంటలకే ఈ మందు ఇవ్వడం మొదలుపెట్టి ఇచ్చేసాం. అక్కడి నుంచి అప్పుడు ఉత్తరాలే కానండి, ఫోన్లు ఉండి కాదు ఆ టైంలో. ప్రతిరోజు కూడా పెద్ద పెద్ద దొంతర్ల కింద లెటర్స్ వచ్చి ఏమని ఇలాంటి టైంలో కూడా ఆ తాతయ్య గారి మాట కట్టుబడి మీరు వైద్యం చేశారు కాబట్టి ఆ తాతయ్య గారి పేరుని పోగొట్టరు, మీరు అందరూ కూడా కంటిన్యూ చేస్తారు అది నా ఉద్దేశంతో అని చెప్పేసండి. కాంప్లిమెంట్స్ ఏమన్నదండి, మా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, మీ ఆశయానికి మేమందరం కూడా తోడుగా ఉంటాము అని చెప్పడం కూడా జరిగేదండి.